హలో హాయ్ అండి. ఈరోజు హోమ్ మేడ్ shampoo, కుంకుడుకాయ, కలబంద, మందారాకు, ఇలా మూడు. ఇలా ఇది కట్ చేసుకోవాలి. ఇదేమో ఇలా తుంపేసుకోవాలి ముక్కల కింద. ఇవేమో కొట్టేయాలి. కొట్టేసి మొత్తం ఈ మిక్సింగ్ అంతా మూడు
ఉడకబెట్టాలి.
వాటర్, 1 లీటర్ వాటర్ పోసి ఉడకబెట్టాలి. ఇదిగోండి తులసాకులు వేసుకోవచ్చు నాలుగు, ఒక 4 రాబులు. తర్వాత ఇదిగోండి 2 రెమ్మలు, 3 రెమ్మలు వేపాకు.
ఆఫ్ చేయాలి.
తర్వాత ఇవి మిక్సింగ్ 3 వేసాం కదా, ఈ 3 వేసేస్తున్నాం దీంట్లో. మొత్తం కలిపి అలాగా ఒక 2 లీటర్ల వాటర్లో బాయిల్ చేసేసి తర్వాత నలిపి బాగా పిసికేసుకుని shampoo కింద వాడుకోవటమే.
బాయిల్ చేయాలి.
సరే, హోమ్ మేడ్ shampoo ఇదిగోండి రెడీ అయిపోయింది. స్నానం చెయ్యాలి తలకి, ఎలా ఉందో సిల్కీగా వస్తుందో ఎలా ఉందో చూడాలి. వెరీ వెరీ చాలా బాగుంటుందంట హెయిర్. ఇది ఇలాగే వారానికి 2 సార్లు అప్లై చేయాలి, వీక్లీ 2 టైమ్స్. తర్వాత వచ్చేసి అలాగా 3 మంత్స్ చేస్తే మొత్తం హెయిర్ ఫాల్ అనేది అసలు ఉండదు, ఒక ఎండు కూడా రాలదు. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మా వాళ్ళు వాడుతున్నారు, మా పిల్లల వాళ్ళు, అందుకనే ఇది మేము రెడీ చేస్తున్నాం. ఇది నాకు మా సిస్టర్కి మాట. ఇది ఆల్రెడీ వీళ్ళకి అక్కడ ఉంటుంది కాబట్టి వీళ్ళు మాకు చేస్తున్నారు. ఇప్పుడు సిల్కీ హెయిర్ ఎలా వస్తుందో చూడాలి. సిల్కీ కాకపోయినా అదే మనకు జుట్టు రాలకుండా, చుండ్రు పట్టకుండా, అది మనకు కావాల్సింది కదా. చూడండి చాలా బాగుంది, తిక్కిగా చాలా బాగుంటుంది హెయిర్.